ఒక రకంగా చెప్పాలంటే నాకు చేతకానితనం, నాకు చేతకాని నాకు తెలియదండి. హోల్ హార్టెడ్ టెల్లింగ్. ఇప్పుడు ఈ ఫోన్ ఉందా సారు, మీరు నమ్ముతారా?
హ్మ్. హ్మ్.
నాకు ఎత్తడం కొట్టడమే తెలుసు.
హ్మ్.
మీరు మిస్డ్ కాల్ ఇస్తే నాకు చేత కాదండి,
హ్మ్. అదే.
మీరు మెసేజ్ ఇచ్చినా నాకు చేత కాదండి. ఈ బిలీవ్ మీ సార్, ఎవరో పక్కన ఫ్రెండ్ని అడుగుతా, I'm very poor in digital purpose. అందుకే అభిమన్యుడు అనే సినిమా చాలా గొప్ప తీశారండి.
అవును.
డిజిటల్ విధానం గురించి చాలా గొప్ప తీశారండి. చాలా మంచి పాయింట్ చెప్పారండి, హ్యాట్సప్. సో నాలాంటి వాళ్ళు భారతదేశంలో ఇంకా చాలామంది ఉన్నారండి. డిజిటల్ పరంగా మేము ఫుల్ పేజ్ నాలెడ్జ్ తెచ్చుకోలేకపోయాం.
హ్మ్.
నన్ను తీసేయండి, నా నా ఫుల్, నాకు చేత కాదు, నేను బిఏ గ్రాడ్యుయేట్ని అని పక్కనట్టండి.
హ్మ్.
నా నా మైండ్ ఎక్కట్లా. మిస్టర్ గారు చేత కదంటే నేను ఎంత ఫుల్ అర్థం చేసుకోండి, నన్ను కంపేర్ చేయొద్దు.
హ్మ్.
కానీ భారతదేశంలో మీకు still forty percent of the people ఈ డిజిటల్ విధానానికి చాలా దూరంగా ఉన్నారు. ఇంకా వాళ్ళ నాలెడ్జ్ కావాలి. అందుకే నేను ప్రభుత్వాన్ని ఏం కోరుతానంటే, నది ఆవలకొచ్చిన చాలా పలహారాలు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, పాడి పంట సంస్థ ఉంది, మీరు వెళ్ళండి అని నదిలో దూకేమనకూడదు, నదిలో పడేయకూడదు.
హ్మ్.
నది ఆవలగొట్టున చాలా పళ్ళు పంటలు ఉన్నాయి, మీరు తినాలి కాబట్టి అక్కడికి వెళ్ళాలి కాబట్టి ముందు ఈత నేర్చుకోండి.
హ్మ్.
ఈత నేర్చుకుని ఆవల కొట్టుకు వెళ్ళండి తినండి అంటే గౌరవం ఉంటుందండి. సో గవర్నమెంట్ గొప్ప ఇప్పుడు ఏం చేస్తుంది, డిజిటల్ ఇదని బీభత్సం చేసేసి బడెక్కి నదిలో పడేసినట్టు పడేస్తుంది గురుగారు.
యాహ్!
ఓ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇండియన్స్ ఎవరైతే అన్ఎడ్యుకేషన్ని ఇది తెలియని వాళ్ళనండి, వాళ్ళ చివరికి మళ్ళీ ఏమవుతుందండి, పక్కన మీలాంటి ఈ డిజిటల్ విధానం తెలిసిన ఆధారపడాల్సి వస్తుందండి.
హ్మ్. హ్మ్. అదే.
అక్కడ మళ్ళీ డిపెండ్ ఆన్ అదర్స్.
సో మీరేం చేస్తారు? ఫోన్ వాడతారా బాగా?
ఆహ్, సోషల్ మీడియా ఇంతకుముందు చూసేదాన్ని. మా అంటే ఏదైనా హెల్త్ టిప్స్ అలాంటివి చూసేదాన్ని. కానీ ఈ మధ్య అది కూడా అవసరం లేదు. మనం మెయింటైన్ చేస్తున్నాం ఇంతవరకు చాలని.
హ్మ్.
కొంతవరకు ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువైపోతే కూడా అది కూడా పాజిటివిటీ కూడా ఆహ్, థాట్స్ రోల్ అయిపోతాయి ఇంకా. సో, అందుకని కొంతవరకు చాలని టోటల్‌గా స్టాప్ చేశాను.
హుహు.
యాక్చువల్లీ అవసరం లేదండి.
హ్మ్.
చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అన్నట్టు అవంతా అవసరం లేదు. నువ్వు ఏం కావాలో మీరు చూస్ చేసుకోండి.
హ్మ్.
మీకు నిజంగా ఇది ఒక ఇది చూడాలని ఉంది, ఒక ఇంటర్వ్యూ చూడాలని ఉంది, లేకుంటే ఒక మంచి విషయం తెలుసుకోవాలని ఉంది, ఇన్ఫర్మేషన్ కావాలని ఉంది, గూగుల్ చేయండి. లేకుంటే ఆహ్, అలాంటి విషయాలు మీరు సెర్చ్ చేసుకోండి. అదే చూడండి. మళ్ళీ ఆహ్, ఇదో రోల్ చేయొద్దు.
అంటే రోల్ చేస్తేనే ఆ చెత్త ఉన్న ఉన్న చెత్త లేని చెత్త అన్నిటిని
కట్ చేయండి. ఆ! అవన్నీ వచ్చేస్తాయి. కన్‌ఫ్యూజ్ అయిపోతుంది. అది కూడా ఏంటంటే మీరు ఏది చూస్ చేస్తే అవే సంబంధించి వస్తాయి కాబట్టి దాంట్లో ఏది కావాలో అంత మాత్రమే చూసుకొని దానికి ఒక టైమ్ లిమిట్ పెట్టండి. అసలు ఫస్ట్ మెయిన్ గార్బేజ్ అంటే ఇదే.
హ్మ్. హ్మ్.
అందుకే ఇక్కడ మీకు చూపించడానికి ఇది పెట్టాను ఇక్కడ. ఇదే మెయిన్ ప్రాబ్లమ్. అక్కడే ప్రాబ్లమ్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రాబ్లమ్ ఇక్కడే వస్తుంది.
హ్మ్. అంటే ఇన్‌ఫ్లుయెన్సెస్ అలా పెరిగిపోయి మైండ్ అంతా చెత్త చెత్త అయిపోతుంది.
చాలా ఏం చేయలే. చ అవును. అవును.
మీరు చెప్తుంటే ఆల్మోస్ట్ ఎలా అనిపిస్తుందంటే మన డోర్ ఓపెన్‌గా ఉంది.
హ్మ్.
పోయేవాడు ఏదిస్తే ఏ చెత్త ఇస్తే ఒకడు పూల బుట్టిస్తాడు.
అదే. అవును. అవును.
ఇంకోడు ఏదో అరటిపండు తొక్కిస్తాడు. ఇంకోడు కోడిగుడ్డు వాడేసిన కోడిగుడ్లు ఇస్తారు.
హ్మ్. ప్లస్ ఇంకొకటి, ఏ ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్తున్నారో అర్థం కావట్లేదు.
హ్మ్.
మీరు దాన్ని కూడా నేను అందుకని ఎప్పుడైనా చూస్తే కూడా నేను ఏదైనా సంథింగ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా ఒక ప్రొఫెషనలిస్ట్ చెప్పేటప్పుడే వింటాను. ఒక డాక్టర్ అంటే స- ఏదైనా హెల్త్ సంబంధించిందంటే డాక్టర్, మంచి డాక్టర్ చూస్ చేసి అవి చూడండి, ఏదైనా నాకు టిప్స్ తీసుకోండి.
So the source is important.
ఆ, అది.
లిటరల్‌గా మనకి ఇచ్చే ఎనర్జీ కూడా అంతే.
ఎందుకంటే మనం మొబైల్ దాటి వెళ్ళలేము.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం దాంట్లో ఉండిపోయాం. దాంట్లో మీరు చూస్ చేసుకోండి, ఇంతవరకే లిమిట్, ఇది అయిపోయిందా. ఇంకొకటి ఏంటంటే మనం ఏంటంటే మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే చూస్తూనే ఇలా వెళ్తూనే ఉంటుంది, రోల్ చేస్తూనే ఉంటాం. ఒక సెకండ్ టప్పని ఆపేసి స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోవాలి, అలా పక్కన పడేసి వెళ్ళిపోగలగాలి. అలాంటి మైండ్ మనం మార్చుకోవాలి. అలా ఒక ట్రిగర్ పాయింట్ లాగా పెట్టుకోవాలి. ఇంతే, ఈ టైం అయిపోయింది, ఇంకా ఇంకా ఫోన్ చూడకూడదు, ఏం వచ్చినా చూడకూడదు, అట్రాక్ట్ చేస్తుంది అది, <laughs> చూడకూడదని పక్కన పెట్టేసి వెళ్ళిపోగలగాలి. అలాగా చేయాలి.
చాలా చాలా ఇది చాలా కీలకమైన పాయింట్.
ఇది నెక్స్ట్ జనరేషన్ చాలా ఇంపార్టెంట్ ఇది.
హ్మ్.
ఉమ్.
ఇంకోటి కూడా నమ్ముతారు యమున, ఎలక్ట్రికల్, ఎలక్ట్రో ఎలక్ట్రానిక్ వస్తువులు చుట్టూ ఉంటే కూడా వైబ్రేషనల్ సర్క్యూట్స్ మారిపోతాయి.
ఉమ్. ఉమ్. మారిపోతుంటాయి.
మనకి అంటే విపశ్యనలో కూడా మీకు ఫోన్లు ఇవ్వరు కదా అసలు.
ఆ, ఇవ్వరు ఫోన్ ఇవ్వరు, లేదు, ఏది ఉండదు.
అసలు టీవీ, ఫోను, ఎలక్ట్రానిక్కి సంబంధించింది ఏమి ఉండదు. బేర్ మినిమం అంటే పడుకోవడానికి ఒక ఇది మ్యాట్.
ఎస్ మాట్లాడడం కూడా లేదు, జస్ట్ చూడకూడదు చూడకూడదు.
హ్మ్.
చూస్తే ఏమవుతుందంటే నేను మిమ్మల్ని చూస్తాను, మీలో నా హెయిర్ స్టైల్ బాగుంది కదా, స్వప్న గారు ఇలా ఉన్నారు, స్వప్న గారు ఎక్స్ప్రెషన్ ఏంటి అలా పెట్టారు, ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
కాదు, నాలో నేను అబ్జర్వ్ చేయాలంటే నేను అది చూడటం కూడా లేదు, జస్ట్ మనలో మనము ట్రావెల్ చేయడమే.
హ్మ్.